ఆడేముంది చూసావా? ఏం చేస్తున్నావు? ఏం సందు అనుకున్నావు ఇది? ఆ? ఏ భవానీ, ట్రా ట్రా రా. ఎక్కడికి వెళ్తున్నారు? అక్కడ ఉందా సులభ కాంప్లెక్స్ పెట్టారు అక్కడ. పైన ఏముంది? పోస్తావా దాంట్లో? వెళ్ళు. ఆటోలు మా బాబు ఎట్రా, బాబానే ఎట్రా ఎట్రా రండి ఇటు రండి. ఎక్కడికి వెళ్తున్నారు? ఆ? అటు పక్క వెళ్ళండి. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఆడ ఉన్నాయా? అరేంజ్ చేశారా? ఎక్కడన్నా చూపించండి బాత్రూంలో. అటు వెళ్ళండి. అరేంజ్ చేశారు, అటు వెళ్ళండి. దాన్ని ముందుకు వెళ్ళండి.